ఈరోజు చాలా సింపుల్గా ఉల్లిపాయ పకోడీ చేయబోతున్నాను. శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వాము, కొంచెం కారం వేసుకుందాం. కొద్దిగా నీళ్లు పోసి కొంచెం కొంచెం కలుపుకుందాం. నాకు పకోడీలు పెద్ద పెద్దగా వేయడం ఇష్టం ఉండదు. ఇదిగోండి వేగిపోయి తీసేద్దాం. నేను తిని చెప్తాను ఎలా ఉందో, మీరు కూడా చేసుకొని తినండి. బాగుందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సింపుల్గా మామూలుగా ఆడుతూ పాడుతూ చేసుకునే ఒక చిన్న వంట, అంటే అది స్నాక్ లాగా సాయంత్రం పూట ఏమీ తోచనప్పుడు, కాస్త ఇంట్లో పిల్లలు ఆడుతూ పాడుతూ తిరుగుతున్నప్పుడు ఈజీగా చేసుకోవడానికని ఉల్లిపాయ పకోడీ చేయబోతున్నాను. ఆ ఉల్లిపాయ పకోడీ అందరికీ తెలిసిందే, అది కొంచెం మర్చిపోయి ఉంటారు. సరే కొంచెం చేసి చూపిందాం, గుర్తొస్తే గబగబా మీరు కూడా వెంటనే నాలుగు ఉల్లిపాయలు కోసేసి శనగపిండి వేసి చేసేస్తారు కదా అని పిల్లలు అందరూ తింటారు ఇంట్లో కూర్చున్నప్పుడు. సాయంత్రం వేళ కాస్త చల్లగా ఉండే టైంలో తినడానికి బాగుంటుంది కదా, అందుకని ఉల్లిపాయ పకోడీ. పదండి మరి మన వంటింట్లోకి వెళ్ళిపోదాం. సరేనండి, ముందు నూనె కాగబెట్టుకుంటే మనం పిండి కలుపుకునే లోపల ఆ నూనె కాగుతుంది. అందుకని ముందు నూనె వేసుకుందాం దీంట్లో, ఎందుకంటే ఎక్కువ నూనె కదా, చాలాసేపు కాగాలి ఇది. అందువల్ల ఓకే, నూనె బాగా కాగాలి. ఈ లోపల ఇదిగో శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వాము. ఈ వాము ఉంటే ఆ టేస్టే వేరు, కొంచెం అక్కడక్కడ ఆ వాము తగులుతూ ఉంటే బాగుంటుంది. ఉప్పు అండి, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు దీన్ని మనం కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా కారం వేద్దామండి, లేకపోతే మనకి ఇది రాదు. ఆ కారం, పచ్చిమిరపకాయల కారం సరిపోదు. కొంచెం కారం వేసుకుందాం. కొద్దిగా నీళ్లు పోసి కొంచెం కొంచెం కలుపుకుందాం. ఇదిగోనండి పిండి కలిపేసాను. మనం పకోడీలు వేసేసుకుందాం. ఇంకా నాకు పకోడీలు పెద్ద పెద్దగా వేయడం ఇష్టం ఉండదు, ఎందుకంటే అవి మళ్ళీ పీక్కొని పీక్కొని తినాలని చిన్న చిన్నవి హోటల్ నుంచి తెచ్చినా కూడా చిన్నవి చూసి తెచ్చుకుంటాను నేను. అందుకని నేను చిన్న చిన్నవి కొద్ది కొద్దిగానే వేస్తాను. ఈ వాయి అది వేగుతుంది, ఈ లోపల ఇంకో వాయికి రెడీ అవుదాం. బాగా వేగితే కరకరలాడుతూ ఉంటాయి. పకోడీ కూర వండుకుంటే ఎంత బాగుంటుందో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ చక్కగా పకోడీలు మనం వండుకున్న తర్వాత ఏమన్నా కాస్త కొద్దో గొప్ప మిగిలితే దాన్ని నెక్స్ట్ డే పకోడీ పులుసు, పకోడీ ఇగురు చేసుకుంటే, ఇగురు చేసుకుంటే ఇంక అసలు ఆ టేస్టే వేరుగా ఉంటుంది, మనకి నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. పులుసు అంటే ఇంకా చింతపండు వేసుకుంటాం కానీ పుల్ల పుల్లగా ఉంటుంది. అది కాకుండా ఇగురు వండుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. సో అలా కూడా ట్రై చేయండి. పకోడీలు ఎక్కువ ఉన్నప్పుడు చేసుకోండి. మనం మసాలా వడలు వేసుకుంటాం కదా, మసాలా వడ పులుసు, పుణుకులు పులుసు, పుణుకులు ఇగురు, అలాంటి వాటిల్లో అలాగా ఇది కూడా పకోడీ వండుకోవచ్చు మనం చక్కగా. పులుసు ఇగురు మనం చేసుకునే పిండి వంటల్లోనే ఎన్నో వంటలు చేసేసుకోవచ్చు మనం ఒక పూటకి హ్యాపీగాను, బాగుంటాయి కూడాను. వెరైటీ వెరైటీగా ఎన్నో వంటలు చేసుకోవచ్చు మనం. సో ఇక మీదట మీరు కూడా అలాగే ట్రై చేయండి. పకోడీతో ఇగురు, పకోడీ పులుసు, మసాలా వడ పులుసు, మసాలా వడ ఎండ్రాయిలు పులుసు, ఇలాగ పుణుకులు ఎండ్రాయిలు పులుసు. ఆ చిన్న చిన్న ఎండ్రాయిలు అందులో పడితే దాని టేస్టే వేరుగా ఉంటుంది అన్నమాట. ఎండ్రాయిలు కొంచెం వేస్తే అది వంకాయ ఎండ్రాయిలు పులుసు, లేదా వంకాయ ఎండ్రాయిలు ఇగురు. మనకి కలుపుకోవడానికి కలుపులకి చాలా ఉన్నాయి మనం వండుకోవడానికి హ్యాపీగా సింపుల్గా తక్కువ దాంట్లో వండుకోవడానికి మనకు వంటలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం కూడా అలాగా వండేసుకుందాం. ఇదిగోనండి మన పకోడీలు వేగాయి. చూసారా చూడడానికి ఎలా కనపడుతున్నాయో. అందుకని ఇంకా తీసేసి ఎక్కువసేపు ఉంచామనుకోండి మాడిపోతాయి. అందుకని ఈ రంగు రాగానే తీసేసుకుంటే, తీసి తీసినట్టుగానే పెట్టేస్తే వేడివేడిగా కరకరలాడుతూ బాగుంటాయి. కాబట్టి చక్కగా ఇంట్లో ఖాళీగా ఉండే అమ్మలందరూ వేడివేడి పకోడీలు ఆస్వాదిస్తూ తినండి.
మనకి ఎండాకాలం వచ్చేస్తుంది. ఇంట్లో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ఫ్రిడ్జ్ వాటర్ అది తాగొద్దు. చక్కగా కుండ వాటర్ తాగండి, కుండలో పోసుకొని. మన పాతకాలం పద్ధతిలాగా కుండ వాటర్ తాగితే బాగుంటుంది. ఊరికి ఐస్ వాటర్ అంతా తాగేసి లేనిపోయిన జబ్బులు తెచ్చుకోకుండా మనం ఉన్న దాంట్లోనే చక్కగా కుండ పెట్టుకొని చల్లటి నీళ్ళు తాగుతూ ఉంటే బాగుంటుంది కదా. పిల్లలు బాగుంటారు, మనం బాగుంటాం, మన ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి ఎక్కువ ఐస్ వాటర్కి ప్రాధాన్యత ఇవ్వకుండా, ఫ్రిడ్జ్లో పెట్టినవి ఎక్కువ తినకుండా అప్పటికప్పుడు చేసుకునేలాగా తింటే బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. సరేనండి. మరి పిల్లల్ని, ముఖ్యంగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు పరుగులు పెట్టి ఆడకుండా, ఎటు పడితే అటు వెళ్ళిపోకుండా, సాయంత్రం వరకు ఇల్లు దాటకుండా ఇంట్లో ఉండేలా చూసుకోండి. బడికి వెళితే చెప్పలేం, సమ్మర్ కాబట్టి సెలవులు ఉంటాయి. మీరు అందరూ కలిసి ఎక్కడైనా అకేషన్కి వెళితే వెళ్ళొచ్చు. కానీ పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, వదిలేయొద్దు ఎండలో. ఎండ భయంకరంగా ఉంది. ఇప్పుడే ఇంతంత ఎండలు ఉన్నాయంటే ఇంకా ఎంత ఎండలు వస్తాయో ఈ సంవత్సరం అనేది ఆలోచనకు అందటం లేదు. అందుకని చల్లగా ఉండేలాగా చల్లని సాయంత్రాలు పిల్లల్ని కొంచెం బయటకు వదలండి. అందువల్ల వాళ్ళు కూడా ఆడుకుంటారు కాస్త సాయంత్రాలు, మీకు కొంచెం తేలిగ్గా ఉంటుంది. అంతే తప్ప ఎండల్లో అంతా పిల్లల్ని వదిలేయకండి. చక్కటి కథలు చెప్పండి, మంచి మాటలు చెప్పండి, మంచి ఆటలు నేర్పించండి. మంచి ఇవి ఉంటాయి కదా, ఇప్పుడు బోల్డు పుస్తకాలు వస్తున్నాయి, గేమ్స్ ఉంటాయి, అందులో పజిల్స్ ఉంటాయి. తల్లి చేయాల్సిన పనులు ఇవన్నీను కూర్చొని చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఇవన్నీ నేర్పిస్తే మంచి నేర్చుకుంటారు, చక్కగా నేర్చుకుంటారు, మంచి బ్రెయిన్ డెవలప్ అవుద్ది వాళ్ళకి. పిల్లలు బాగా చదువుకుంటారు, వాటి మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. కాబట్టి అటువంటి పనులు హాలిడేస్లో అలాంటి పనులు చేయండి. అలాంటి పనులు చేస్తే మన పిల్లలు బాగుంటారు, మన పరిసరాలు బాగుంటారు, మనం బాగుంటాం, అందరూ బాగుంటారు. కాబట్టి వీలైనంత వరకు బయట తిరగకుండా చూడండి పిల్లల్ని. ఇతరులతోటి వెళ్ళి ఊరికే మాట్లాడకుండా చూడండి. ఎందుకంటే అసలే వాతావరణాలు బాగుండటం లేదు, ఒకళ్ళని ముట్టుకుంటే ఒకళ్ళు జబ్బులు వచ్చేస్తున్నాయి. అటువంటిది ఏమి రాకుండా చక్కగా మన పిల్లల్ని మనం ఆరోగ్యంగా పెంచుకోవాలంటే కొన్ని పద్ధతులు మనం కూడా అనుసరించక తప్పదన్నమాట.
సరేనండి మరి. కాబట్టి కొంచెం నా మాటలు ఏదో పెద్దదాన్ని చెప్తుంది అని అనుకోకుండా ఆలోచించండి. మీరు కూడా ఆలోచించి కరెక్టే కదా, మన పిల్లలు మనం జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని మీరు కూడా ఆలోచించుకొని మీ పిల్లల్ని చక్కగా ఇంటి పట్టున ఉండేలాగా ఎండలోకి వెళ్లకుండా చూసుకోండి. సరేనండి, చూద్దాం మన పకోడీ ఎంతవరకు వచ్చింది. ఇదిగోండి వేగిపోయి తీసేద్దాం. ఇదిగోనండి మన పకోడీ రెడీ అయిపోయింది. ఇదిగోనండి మన వేడి వేడి పకోడీ సాయంకాలం తినడానికి బాగా రుచిగా ఉంటుంది కదా. హ్యాపీగా ఆడుతూ పాడుతూ పిల్లలందరూ వస్తుంటే వాళ్ళకి పెడుతూ మనం తింటూ కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా గడిపేయడానికి ఈ చల్లని సాయంత్రాలు మనకి పనికొచ్చే వంట ఏంటంటే పకోడీ. సో నేను తిని చెప్తాను ఎలా ఉందో, మీరు కూడా చేసుకొని తినండి. బాగుందండి, కరెక్ట్గా ఉన్నాయి, ఉప్పు కారాలన్నీ సరిగ్గా ఉన్నాయి, అంతా బాగుంది. కాబట్టి మీరు కూడా ఎక్కువ శ్రమ ఏం లేదు కదా, చక్కగా చేసి అందరూ కలిసి ఉన్నప్పుడు ఆనందంగా తినండి. సరేనండి, మరి ఇంకో రోజు మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు నాకు సెలవు ఇప్పించండి. నమస్తే.